Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో అయితే మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్ వచ్చేసండి, ఒక్కొక్కసారి మనము ఫ్లాస్క్ని చాలా రోజులుగా యూజ్ చేయకుండా పక్కన పెట్టేస్తూ ఉంటామండి, మూత క్లోజ్ చేసేసి. అలాంటప్పుడు అయితేనండి మనకి లోపల నుంచి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనము బాటిల్ని అంటే అండి ఫ్లాస్క్ని క్లోజ్ చేసి ఆ పక్కన ఎక్కడైనా ఎత్తి పెట్టేసేటప్పుడు 2-3 బిర్యానీ ఆకులు అయితే వేసేసి క్లోజ్ చేసి పెట్టేయండి. ఇంకైతే మనకి ఎన్ని రోజులు యూజ్ చేయకుండా పక్కన పెట్టేసినా కూడా ఫ్లాస్క్ అనేది బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఫస్ట్ వచ్చేసి మనము 2 రబ్బర్ బ్యాండ్లు అయితే తీసుకోవాలండి. చిన్నపిల్లలకి జడలకు వేస్తాం చూసారా, అలాంటి రబ్బర్ బ్యాండ్లు కానీ లేకపోతే బుక్స్కి వేసే రబ్బర్ బ్యాండ్స్ ఏవైనా సరే అండి. ఫస్ట్ వచ్చేసి 2 తీసుకోవాలన్నమాట. తీసుకొని ఈ విధంగా టేప్ కూడా కొంచెం తీసుకొని ఆ రబ్బర్ బ్యాండ్ మధ్యలో అయితే ఈ విధంగా వేసి గోడకి అతికించుకోవాలండి. ఈ మధ్య రెంట్ హౌసెస్లో అయితే మనకి గోడకైతే హోల్స్ అనేది పెట్టనివ్వట్లేదు కదండి. బాత్రూంలో మనము మాసిపోయిన బట్టలు కానీ టవాల్ కానీ అలా దండంలాగా వేసుకోవాలి అనుకుంటూ ఉంటే మనకైతే ఇంకా హోల్స్ పెట్టనివ్వట్లేదు. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. మనము రబ్బర్ బ్యాండ్స్ వేసాం కదండి, ఆ రబ్బర్ బ్యాండ్ లోపలైతే ఏదైనా స్టిక్ కానీ చిన్నపాటి సైజు ఉన్న అంటే లైట్ వెయిట్ ఉన్న ఏదైనా రాడ్ లాంటిదైనా తీసుకొని ఈ రబ్బర్ బ్యాండ్ల మధ్యలో అయితే పెట్టేయాలండి. మనకి చిన్నది కట్టి అవైలబుల్గా ఉన్నా కూడా సరిపోతుందండి. ఈ విధంగా పెట్టేసి ఇంకైతే మనము టవాలు ఈ విధంగా బాత్రూంలో అయితే వేసుకోవచ్చండి. చూసారు కదా ఎంత బాగా యూజ్ అయ్యిందో. ఈ మధ్య అయితే బాగా సమస్య అయిపోతుందండి రెంటెడ్ హౌసెస్లో అయితే హోల్స్ పెట్టనీయట్లేదు. ఇంకా మనం టవల్ వేసుకోవాలి అంటే మనకి అసలు అలా దండంలా కూడా లేదనమాట. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఇంట్లో కాక్రోచెస్ చాలా ఎక్కువగా ఉంటాయి కదండి, అదే పెద్ద సమస్యగా ఉంటుంది. ఇంకా కిచెన్లో చూడాలి, నైట్ టైంలో మిడ్ నైట్లో ఎప్పుడైనా లేసేసి మనము కిచెన్లో చూసామనుకోండి, కిచెన్ అంతా తిరుగుతూ ఉంటాయండి. దీనికి మనం ఏవేవో స్ప్రేలు యూజ్ చేసి అలిసిపోయి ఉంటాము. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. హాఫ్ ఆనియన్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా ఫైన్గా ఈ విధంగా పట్టేసుకోవాలన్నమాట. దాని తర్వాత హాఫ్ నిమ్మ చెక్క అనేది ఈ ఆనియన్ పేస్ట్లో అయితే పిండేసుకోవాలండి. పిండుకున్న తర్వాత ఇప్పుడైతే వంట సోడా కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే ఇందులో అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదైతే ఈ విధంగా నురగ నురగగా వస్తుందండి. ఒక 5 నిమిషాలు అయితే ఈ విధంగా ఫామ్ అయ్యేటప్పుడు మనం పక్కన పెట్టేయాలి. ఈ విధంగా పక్కన పెట్టేసిన తర్వాత కాచి చల్లార్చిన నీళ్ళనైతే ఈ మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. ఇవి చెప్తున్నాను మళ్ళీ, కాచి చల్లార్చిన నీళ్ళు అన్నమాట. ఇప్పుడేమో దీనిని మనము వడగట్టుకోవాల్సి ఉంటుంది.
ఈ విధంగా మొత్తం వడగట్టేసుకోవాలండి. వడగట్టుకున్న తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్ కానీ లేకపోతే వాటర్ బాటిల్లో కానీ ఈ వడగట్టిన నీరుని అనేది పోసుకోవాల్సి ఉంటుంది. ఎన్నెన్నో స్ప్రేలు ఎన్నెన్నో చేసేసి ఈ కాక్రోచెస్తో ఒక యుద్ధంలా సాగుతూ ఉంటుందండి ఇంట్లో అయితే. ఇప్పుడు ఇలా చేయండి, నైట్ టైంలో మనము ఇదంతా మీకు ఎక్కడెక్కడ కాక్రోచెస్ వస్తున్నాయో అక్కడంతా స్ప్రే చేసేసేయండి. నైట్ టైం అండి, నైట్ టైం స్ప్రే చేసేసి మార్నింగ్ చూడండి అన్నీ చచ్చిపడి ఉంటాయన్నమాట కాక్రోచెస్. మీకు ఎక్కడ ఎక్కువగా వస్తున్నాయి అనుకుంటే అక్కడ మటుకు ఈ వాటర్ని బాగా స్ప్రే చేసుకోండి. నేనైతే సింక్ దగ్గర అయితే బాగా స్ప్రే చేశానన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ వచ్చేసి. మరొక టిప్ వచ్చేసండి, క్యారెట్ మనము మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత కొద్ది రోజులకి వాడిపోయినట్టు అనిపిస్తాయండి. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మనకి వాడిపోయినట్టే అనిపిస్తాయి. ఫ్రిడ్జ్ లేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ టిప్ అయితే యూజ్ అవుతుందండి. ఇద్దరికి యూజ్ అవుతుంది అనమాట, ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి. కొంచెం అయితే కుకింగ్ ఆయిల్ వేసుకొని ఈ పక్క ఎడ్జ్కి ఆ పక్క ఎడ్జ్కి అయితే ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలండి. ఈ విధంగా అప్లై చేసేసుకొని మనము బయట అయినా పెట్టచ్చు, ఫ్రిడ్జ్లో అయినా పెట్టచ్చండి. ఎక్కువ రోజులు మనకైతే ఫ్రెష్గా ఉంటాయన్నమాట క్యారెట్ వచ్చేసి. ట్రై చేయండి, ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఇవి వచ్చేసి బియ్యం కడిగిన నీళ్ళండి. ఈ బియ్యం కడిగిన నీళ్ళలో కొంచెము మనము కంఫర్ట్ అనేది యాడ్ చేయాలండి. కంఫర్ట్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళను వచ్చేసి మనము ఒక వాటర్ బాటిల్లో కానీ స్ప్రే బాటిల్లో కానీ పోసుకోవాలన్నమాట. నా దగ్గర అయితే స్ప్రే బాటిల్ అయితే లేదండి, నేను అందుకే వాటర్ బాటిల్లో అయితే ఇవి నీళ్ళన్నీ పోసుకుంటూ ఉన్నాను అనమాట. పోసుకున్న తర్వాత మనం అయితే వాటర్ బాటిల్కి ఒక హోల్ అనేది ఉండాలండి మూతకి. ఈ విధంగా హోల్ పెట్టుకొని ఇప్పుడు వచ్చేసి మనము కాటన్ షర్ట్లు కానీ ఖద్దరు షర్ట్లు కానీ అండి, ఎప్పుడైనా మనం ఐరన్ చేసేటప్పుడు ఎంత తోమినా కూడా అవి అలాగే నిగుడుకొని ఉంటాయన్నమాట. అలాంటప్పుడు ఈ వాటర్ వేసి ఐరన్ చేసుకోండి, తొందరగా మనకైతే బట్టలు అనేటివి చాలా స్టిఫ్గా అయిపోతాయి. ఈ విధంగా వాటర్ స్ప్రే చేసేసుకొని ఐరన్ చేసుకోవాలండి. ఈ విధంగా చేయడం వల్ల మనకి ఎక్కువసేపు బట్ట అనేది నలగకుండా స్టిఫ్గా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ కూడాను. ఎప్పుడు కూడా అండి ఆ కాటన్ చొక్కాలు ఖద్దరు చొక్కాలు ఇవి ఉంటాయి కదండి, వీటిని మనము ఐరన్ చేసిన తర్వాత మడిచి అనేది పట్టకూడదండి. ఇలా హ్యాంగర్కి అయితే మనమైతే హ్యాంగ్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాంగ్ చేసుకోవడం వల్ల ఎన్ని రోజులైనా సరే మనం ఐరన్ చేసిన బట్టలు ఐరన్ చేసినట్టే ఉంటాయన్నమాట. ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.